అధ్యాయం పదమూడు. భగవంతుని ఉద్యానం. ఉత్తర భారతదేశంలో సంచారం చేస్తున్నప్పుడు బయటి వారికి అంతగా తెలియని దయాల్బాగ్ అనే స్ఫూర్తిదాయకమైన పేరు గల ఒక కాలనీ గురించి నాకు ఇద్దరు వ్యక్తులు చెప్పారు. అందమైన లక్నో నగరాన్ని నేను సందర్శించినప్పుడు నాకు మార్గదర్శి, సహచరుడు అయిన సుందర్లాల్ నిగం వారిలో ఒకరు. లక్నో నగర వీధుల్లో తిరుగుతూ మేము తత్వశాస్త్రం గురించి మాట్లాడుకునేవాళ్ళం. అతనికి ఇరవై రెండేళ్లకు మించి ఉండవు. కానీ చాలామంది ఇతర భారతీయులాగానే అతని ఆలోచనల్లో వయసు మించిన పరిణతి కనిపిస్తుంది. లక్నోలో ప్రాచీన మొఘల్ కట్టడాల మధ్య తిరుగుతూ అవి కట్టించిన రాజుల గురించి మేము చర్చించుకునేవాళ్ళం. ఇండో పర్షియన్ వాస్తు శైలిలో నిర్మించిన ఆ భవనాల అందమైన వంపులు, లేత రంగులు చూస్తూ ఉంటే అప్పటి శిల్పుల ఉత్తమ అభిరుచులని అభినందించకుండా ఉండలేం. ఆ సమయంలో అక్కడి రాజప్రసాదాలలో ఉన్న నారింజ తోటల్లో విహరిస్తూ గడిపిన అందమైన అనుభవం నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఆ మందిరాలలోని పాలరాతి వరండాల్లోనూ, స్నానాల గదుల్లోనూ అయోధ్య నవాబుల అభిమాన సుందరీమణులు తమ వయ్యారాలు ఒలకబోస్తూ తిరిగేవారనే ఊహే మనస్సుని రంజింపజేస్తుంది. ఇప్పుడు మాత్రం ఆ రాచరికానికి చెందిన శిథిలాలు మాత్రమే అక్కడ దర్శనమిస్తున్నాయి. లక్నోలో కోతుల వంతెన అనే వింత పేరున్న ప్రాంతంలో ఒక అందమైన మసీద్ చూడటానికి నేను చాలాసార్లు వెళ్ళాను. సూర్యకాంతిలో చూస్తే తెల్లని ఆ మసీదు బయట భాగమంతా తళతళ మెరిసిపోతూ ఒక దివ్య భవనాన్ని తలపిస్తూ ఉంటుంది. ఆ మసీదు శిఖరాలు ఆకాశంలోకి చొచ్చుకుపోయి నిత్యము దైవ ప్రార్థన చేస్తున్నట్లే కనిపిస్తాయి. లోపలికి చూస్తే అల్లా పేరు స్మరిస్తూ ప్రార్థించే జనసమూహాలు కనిపిస్తాయి. ప్రార్థన చేసే చోట పరిచిన రంగురంగుల తివాచీలు ఆ ప్రదేశం అంతటికీ ఒక వినూత్న శోభనిస్తూ ఉంటాయి. మతాన్ని ఒక సజీవ శక్తిలా భావించే ఈ మహమ్మద్ ప్రవక్త అనుచరుల అనుచరుల తీవ్ర మతాభినివేశం నిస్సందేహంగా ఎనదగ్గది. అలా విహరించేటప్పుడు యువకుడైన నా సహచరుల్లోని కొన్ని లక్షణాలు నన్ను ఆకర్షించినాయి. అతని తెలివైన వ్యాఖ్యలు, అద్భుత మేధ, అల్ప విషయాల గురించి అతని నిర్లిప్తత చూస్తూ ఉంటే అతనొక యోగ సాధకుడిలాగా కనిపించాడు. చాలాసార్లు కలిసి అనేక విషయాలు చర్చించుకున్నాక, తన వంటి అభిప్రాయాలు, నమ్మకాలే నాకు ఉన్నాయని తెలుసుకున్నాక తాను రాధాస్వామి రహస్య సమాజంలో సభ్యుడని ఇతడు నాకు వెల్లడించాడు.
ఆ సమాజానికే చెందిన మల్లిక్ అనే మరో వ్యక్తి కూడా నాకు దయాల్బాగ్ గురించి చెప్పాడు. అతని పూర్వీకులు శతాబ్దాల తరబడి దేశ సరిహద్దుల్లోని ఆటవిక జాతుల వారి దాడులను ప్రతిఘటిస్తూ గడిపారు. బ్రిటిష్ ప్రభుత్వం ఆ జాతుల వారిని ఉద్యోగాల్లోకి తీసుకొని మంచి జీతాలు ఇస్తూ వారిని యుద్ధోన్మాదానికి దూరం చేస్తుంది. అలా సైన్యంలో చేరి కొండల మీద ఎడారుల్లోనూ రోడ్లు వేస్తూ, వంతెనలు నిర్మిస్తూ, యుద్ధ అవసరాలకు తగిన కట్టడాలు కడుతూ ఉన్న ఆ తెగలవారి పటాలాన్ని మళ్ళీ పర్యవేక్షిస్తూ ఉంటాడు. క్రూరంగా కనిపించే ఈ తెగలవారి చేతుల్లోని తుపాకులు అవసరం అనే కంటే అలంకారాలంటేనే బాగుంటుంది. వాయువ్య సరిహద్దు ప్రాంతంలో వ్యాపారులకి సైనికులకి కావలసిన నూతన మార్గాలని వీరు నిర్మిస్తూ ఉంటారు. వాయువ్య సరిహద్దులో ఉన్న డేరా ఇస్మాయిల్ ఖాన్ అనే ప్రాంతంలో మల్లిక్ పనిచేస్తూ ఉంటాడు. ఆయన ఉన్నత వ్యక్తిత్వము, చక్కని ఆలోచన కలిగి స్వతంత్ర భావాలతో ఎప్పుడూ కార్యాచరణలోనే నిమగ్నమై ఉంటాడు. అతనిలోని ఈ లక్షణాలు నాకు బాగా నచ్చినాయి. అందరూ యోగ సాధకుల్లాగానే మొదట్లో బహిరంగపరచలేదు, కానీ నేను చాలాసార్లు అడిగాక ఉద్యోగంలో సెలవు దొరికినప్పుడల్లా తాను వెళ్ళి తన గురువు గారిని కలిసి వస్తూ ఉంటానని మల్లిక్ వెల్లడించాడు. ఆయన గురువుగారైన సాహిబ్జీ మహారాజ్ గారు రాధాస్వామి సమాజానికి అధిపతి అని కూడా చెప్పాడు. అంతేకాక తమ గురువుగారు యోగ సిద్ధాంతాలని పాశ్చాత్యుల అభిప్రాయాలకి, జీవనశైలికి అనుగుణమైన దినచర్యని కలిపి ఆసక్తికరమైన ఒక నూతన ప్రణాళిక అమలు చేస్తున్నారని చెప్పాడు. ఈ ఇద్దరు స్నేహితుల ప్రయత్నాల వల్ల నేను రాధాస్వాముల సొంత నగరమైన దయాల్బాగ్కి తిరుగులేని అధిపతి అయిన సాహిబ్జీ మహారాజ్ గారికి అతిథిగా ఉండే అవకాశం వచ్చింది. అందుకని ఆగ్రా నుంచి బయలుదేరి దయాల్బాగ్ కాలనీ వరకు దుమ్మురేగే రోడ్ల మీద మోటార్ల కారులో ప్రయాణించాను. దయాల్బాగ్ అంటే భగవంతుని ఉద్యానం. మొదటి చూపులోనే పేరు తగ్గట్టు ఈ కాలనీ అందంగా ఉన్నదనిపించింది. నన్ను సాహిబ్జీ గారి కార్యాలయ భవనం వద్ద తీసుకెళ్లారు. అక్కడ విశ్రాంతి గది యూరోపియన్ పద్ధతిలో ఎంతో ఆధునికంగా అలంకరించి ఉంది. గోడలు వేసిన అందమైన రంగులు, సౌకర్యవంతమైన ఫర్నిచరు అన్నీ చాలా కళాత్మకంగా ఉన్నాయి. పాశ్చాత్య నాగరికతా ప్రభావం ఇక్కడ అణువణువునా కనిపిస్తోంది. ఇంతవరకు నిరాడంబరంగా ఉండే ప్రాచీన భవంతులలోనూ, పర్వత గుహలలోనూ, నదీ తీరాల్లోని పూరిగుడిసెల్లోనూ నివసించే యోగులను చూశాను.
కానీ ఇటువంటి ఆధునిక భవనాల్లో కూడా యోగులుంటారని నేను ఊహించలేదు. ఇటువంటి వాతావరణంలో ఉండే ఈ సాబ్జీ గారు ఎటువంటి వ్యక్తో చూడాలని ఉత్సాహం అధికమైంది. కాసేపటికి తలుపు తెరుచుకొని సాబ్జీ గారే నేను ఉన్న విశ్రాంతి గదిలోకి వచ్చారు. తెల్లటి తలపాగా ధరించిన ఆయన సామాన్యమైన ఎత్తులో ఉన్నారు. చక్కని ముఖ కవళికలు గల ఆయనలో అమెరికా వారి పోలికలు కొద్దిగా కనిపిస్తున్నాయి. పెద్ద అద్దాలున్న కళ్ళజోడు, పొడుగాటి కోటు ధరించిన ఆయన వస్తూనే నన్ను ఆహ్వానించారు. కుర్చీలలో విశ్రాంతిగా కూర్చున్నాక గది అలంకరణలో ఆయన చూపిన అభిరుచిని అభినందించాను. చిరునవ్వుతో ఆయన ఇట్లా అన్నాడు, భగవంతుడంటే ప్రేమ ఒక్కటే కాదు, అందం కూడా ఆయన స్వరూపమే. తనలో ఉన్న ఆత్మ సౌందర్యాన్ని ప్రకటించే ముందు మనిషి తన పరిసరాలన్నింటిలోనూ ఈ సౌందర్యం ప్రకటించాలి. చక్కటి ఇంగ్లీష్తోనూ గంభీరమైన కంఠంతోనూ ఆయన ఇంకా ఇట్లా అన్నాడు, ఈ గది గోడల మీద, ఫర్నిచర్ మీద కంటికి కనిపించని మరో అలంకరణ కూడా ఉంది. అది ఈ గదిలో తిరిగే వ్యక్తుల ఆలోచనలు, భావనలు. ప్రతి గది, ఆ మాటకొస్తే ప్రతి కుర్చీ కూడా వాటి నిత్యము ఉపయోగించే వ్యక్తుల ప్రభావాన్ని ప్రతిఫలిస్తాయి. ఆ ప్రభావం కంటికి కనిపించిన మాట నిజమే, కానీ అదృశ్యంగానైనా సరే ఆ ప్రభావం తప్పకుండా ఉంటుంది. ఆ పరిసరంలోకి వచ్చే ఇతర వ్యక్తుల మీద కూడా ఈ ప్రభావం ఎంతో కొంత పడుతుంది. అంటే మనుషుల చుట్టూ విద్యుత్తు, అయస్కాంత క్షేత్రాలు ఉంటాయనేగా మీరు చెప్పేది, మధ్యలో అందుకుంటూ అన్నాను. దాదాపు అంతే. ఒక రకంగా చూస్తే ఆలోచనలకు కూడా రూపం ఉంటుంది. మనం ఎక్కువగా ఎటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటామో అటువంటి ప్రవృత్తిని ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ ఉంటాం. ఈ సిద్ధాంతం ఆసక్తికరంగా ఉంది. ఇది సిద్ధాంతం కాదు, సత్యం. మనిషికి భౌతిక శరీరం లోపల ఒక సూక్ష్మదేహం కూడా ఉంటుంది. ఈ సూక్ష్మదేహంలో కూడా భౌతిక దేహంలో ఉన్నట్లే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఉంటాయి. సూక్ష్మదేహ ఇంద్రియాలను ప్రేరేపించడం ద్వారా మానసిక దృష్టి, దివ్య దృష్టి సాధించవచ్చు. ఆయన కొంతసేపు ఆగి భారతదేశ పరిస్థితుల గురించి నా అభిప్రాయం అడిగారు. ఈ దేశంలో ఆధునిక జీవన పద్ధతుల్ని నిర్లక్ష్యం చేయటం, అందుబాటులోకి వచ్చిన సౌకర్యాలని కూడా ఉపయోగించుకోకపోవటం, మానవ జీవితాలని సుఖకరం చేసే యంత్రాలపై ఆసక్తి చూపకపోవటం, శుచి శుభ్రత గురించి పట్టించుకోకపోవటం, మతం పేరుతో మూఢనమ్మకాలకి, సాంఘిక దురాచారాలకి లొంగిపోవటం వంటి విషయాలన్నిటి గురించి నిర్భయంగా విస్ విమర్శించాను. భారతదేశ శక్తి సామర్థ్యాలన్నింటినీ మూటగట్టి సమయమంతా దైవ సంబంధ విషయాల మీదే కేంద్రీకరించడంతో దుష్ఫలితాలు కలుగుతున్నాయని చెప్పాను. భగవంతుడు వరంగా ఇచ్చిన తెలివితేటల్ని మతం పేరుతో ఇక్కడ మనుషులు అసంబద్ధమైన పనుల్లో దుర్వినియోగం చేశారు చేస్తున్నారంటానికి కొన్ని ఉదాహరణలు చెప్పాను.
నేను చెప్పిన వాటన్నిటికీ అభ్యంతరం చెప్పకుండా ఆయన అంగీకార సూచకంగా తల ఊపారు. నేను వేసుకున్న సంస్కరణ ప్రణాళికలో ఉన్న విషయాలు మీరు కూడా చెప్పారు, నా వైపు సాలోచనగా చూస్తూ అన్నారు ఆయన. చాలామంది భారతీయులు తమంతట తాము చేసుకోగలిగిన పనులను కూడా భగవంతుడే చేసి పెట్టాలని ఎందుకు ఎదురు చూస్తూ ఉంటారు? నిజంగా అంతే. మా భారతీయులలో చాలామంది మతంతో సంబంధం లేని ఎన్నో విషయాల్ని కప్పిపెట్టడానికి మతాన్ని వాడుకుంటారు. సాధారణంగా ఏ మతమైనా ప్రారంభమైన తర్వాత సుమారు యాభై సంవత్సరాల వరకు స్వచ్ఛంగా ఉంటుంది. ఆ తర్వాత కేవలం తత్వం కింద మారుతుంది. ఆ మతానుయులు చెప్ చెప్ మతాను మతానుయులు మతం చెప్పిన ప్రకారం జీవించకుండా కేవలం మతం గురించి మాట్ మాట్లాడటమే చేస్తారు. ఆ తర్వాత ఈ మతం అనేది కపటగురుల పాలు పడుతుంది. చివరికి మతం అంటే వంచన అనే స్థాయికి పడిపోతుంది. ఆయన అంత స్పష్టంగా అంగీకరిస్తున్న చూసి నాకు ఆశ్చర్యం వేసింది. స్వర్గ నరకాల గురించి, భగవంతుడి గురించి పోట్లాడుకుంటే లాభం ఏమిటి? మానవ జాతి అంతా భౌతిక స్థితిలోనే జీవిస్తోంది కదా. అటువంటప్పుడు ఈ భౌతిక పరిస్థితుల్ని ఎలా నిర్లక్ష్యం చేయగలం? అందుకని ఈ లోకంలో మానవ జీవితాలని సౌందర్యవంతంగాను ఆనందప్రదంగాను చేసుకోవడానికి ప్రయత్నించాలి అన్నారు ఆయన. దీనికోసమే నేను మీ వద్దకు వచ్చాను. మీ అనుచరులంతా యూరోపియన్ల వంటి ఆధునిక జీవితం గడుపుతూ కూడా బాహాటంగా మత ప్రదర్శన చేయటం లేదు. కానీ క్రమం తప్పకుండా యోగా సాధన చేస్తున్నారు. మీరు ఇదంతా గమనించినందుకు నాకు ఆనందంగా ఉంది. మానవుడు కొండగుహల్లోకి వెళ్లకుండానే చక్కని ఆధ్యాత్మిక జీవనం గడపవచ్చని, అలాగే ప్రాపంచిక వ్యవహారాన్ని నిర్వహిస్తూనే యోగ సాధనలో అత్యున్నత స్థాయిని చేరుకోవచ్చని ప్రపంచానికి చూపించడానికే నేను దయాల్బాగులో ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభించాను. మీరు అలా చేసి చూపగలిగితే భారతీయ బోధనలని ప్రపంచమంతా ఇంకా ఎక్కువగా ఆదరిస్తుంది. మేము తప్పకుండా చేసి చూపిస్తాం నమ్మకంగా చెప్పారు ఆయన. మీకు సంగతి చెప్తాను. ఈ కాలనీ ప్రారంభించినప్పుడు ఇక్కడ చెట్లు ఎక్కువగా ఉండాలని మేము కోరుకున్నాం. అయితే ఇక్కడ ఇసుక నేలలో చెట్లు పెరగడం అసాధ్యమని స్థానికులు చెప్పారు. యమునా నది ఇక్కడ దగ్గరలోనే ఉంది. మాలో ఈ విషయంలో అనుభవజ్ఞులెవరూ లేరు. అందుకని ఇక్కడ ఇసుక నేలలో ఏ రకమైన చెట్టు పెరిగే అవకాశం ఉందో అని ఎన్నో ప్రయోగాలు చేసి చూశాం. మేము ఎదుర్కొన్న వైఫల్యాలకి కొదవలేదు. మేము మొదటి సంవత్సరం నాటిన దాదాపు వెయ్యి మొక్కలు చనిపోయినాయి. ఒక్కటి మాత్రమే బతికింది. దాన్ని గుర్తించి ఆ జాతి మొక్కలు మళ్ళీ నాటాము. ప్రస్తుతం దయాల్బాగులో తొమ్మిది వేల పెద్ద పెద్ద వృక్షాలు పెరుగుతున్నాయి. మేము సమస్యలని ఎదుర్కొనే విధానానికి ఈ అనుభవం అద్దం పడుతుంది.
అందుకనే ఇంత వివరంగా చెప్పాను. ఒకప్పుడు ఇక్కడ బంజరు భూములు కొనటానికి ఎవరూ ముందుకు రాలేదు. కానీ ఈరోజు పరిస్థితుల్లో ఎంత మార్పు వచ్చింది మీరే చూస్తున్నారు కదా. ఆగ్రా దగ్గరలో ఒక ఆర్కేడియాను నిర్మించాలని మీ ఉద్దేశమా అని హృదయపూర్వకంగా నవ్వారు. కాలనీ అంతా తిరిగి చూడాలని నా కోరిక వెల్లడించాను. తప్పకుండా ఇప్పుడే చూడవచ్చు. ముందు దయాల్బాగ్ కాలనీ అంతా చూసి రండి, అప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. మీరు స్వయంగా మా ప్రణాళికలన్నీ చూసి వస్తే నా ఆలోచనని బాగా అర్థం చేసుకుంటారు. మరికొద్దిసేపట్లోనే కాలనీ చూడటానికి బయలుదేరాం. పూర్వం భారతీయ సైన్య వైద్య విభాగంలో పనిచేసి ప్రస్తుతం తన గురువుగారి ప్రణాళిక ప్రకారం తయారవుతున్న ఈ దయాల్బాగ్ నిర్మాణంలో పూర్తిగా నిమగ్నమైన కెప్టెన్ శర్మ అనే వ్యక్తి నాకు మార్గదర్శిగా వచ్చారు. శర్మగారిని పరిశీలనగా చూస్తే పాశ్చాత్యుల ఆధునికత, భారతీయుల ఆధ్యాత్మికత చక్కగా మేళవించి ఆచరిస్తున్నారని అర్థమవుతుంది. కాలనీ అంతా నిర్మాణ దశలో ఉన్న రోడ్లు, దూరంగా ఫ్యాక్టరీ భవనాలు కనిపిస్తున్నాయి. దయాల్బాగ్ పరిశుభ్రమైన చిన్న పట్టణం. కాలనీ ప్రధాన ద్వారం విలాసవంతంగా తీర్చిదిద్దారు. అన్ని వీధులకి రెండు పక్కల పుష్కలంగా నీడనిచ్చే చెట్లను పెంచారు. కాలనీ కేంద్ర ప్రదేశంలో చక్కని పూల తోటలు కనువిందు చేస్తున్నాయి. ఉద్యానవనానికి అసలు అనుకూలించని ఇక్కడ భూములని తమకు అనుకూలంగా మార్చుకోవటానికి ఎంత శ్రమపడాల్సి వచ్చిందో శర్మ వివరంగా చెప్పాడు. ఈ కాలనీ ప్రారంభించినప్పుడు పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో సాహెబ్జీ గారు నాటిన మల్బరీ మొక్క ఆయన కళాత్మక అభిరుచికి దర్పణంలా భాసిస్తోంది.